Jagan తన లెక్కలు మార్చుకుంటున్నారా? చాలా తెలుసుకోవాలి, ఇప్పటికే తెలుసుకున్నారు కొంతవరకు, ఇంకా తెలియాల్సినవి తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి అనేది నిన్న ఇక్కడ పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకొని వైనంతో ఈ చర్చ అయితే వస్తుంది. అంటే Pawan కళ్యాణ్ ఒక రకంగా ఎంతవరకు మద్దతు ఇచ్చారు కూటమిలో ఈ ఎన్నికలకి సంబంధించి అంటే ఇచ్చారు, వాళ్ళ మద్దతు వాళ్ళకి ఉంది. టీడీపీ, Janasena, బీజేపీ కలిసే వైసీపీని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి తన లెక్కలు మార్చుకోవాలి, ఫ్యూచర్ ఏంటి, భవిష్యత్తు ఏంటి అనేది. ఎందుకంటే చిన్న ఎన్నికలే కదా అని లైట్ తీసుకోలేదు Chandrababu నాయుడు గారు. చిన్న ఎన్నికలైనా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఇదే అంటున్నారు. చిన్న కర్రనైనా చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలి అంటారు. అలాగే చిన్న ఎన్నికలే కదా లైట్ తీసుకుంటే కుదరదు. లైట్ తీసుకోబట్టే ఈ పరిస్థితి వచ్చింది. ఓకే, అక్కడ ఏం జరిగింది, అప్రజాస్వామ్యంగా జరిగినాయా, ప్రజాస్వామ్యంగా జరిగినాయా, నైతికంగా జరిగినాయా, అనైతికంగా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే లైట్ తీసుకోవడం, చిన్న ఎన్నికలే కదా అని ఆలోచించడం, తాజాగా జరిగిన ఒక రెండో ఉప ఎన్నికల్లో కూడా సీఎం బయటికి రాకపోవడం, నిరంతరం నాలుగు గోడల మధ్య కూర్చొని మానిటరింగ్ చేయడమే ఫలితం ఇలా వచ్చింది అనేది ఒక చర్చ. కొంతమంది ఈ ఎన్నిక సీఎం బయటికి రావాల్సిన అవసరం ఏముంది అనేది. కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు పెట్టిన ఎఫర్ట్ మామూలుగా ఉందా? మంత్రులు, ఎమ్మెల్యేలు, అక్కడ అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్సీలు అందరూ కలిస్తే ఆ స్థాయి విజయం దక్కించుకున్నారు. ఆరు వందల ఎనభై మూడు ఓట్లకు పరిమితం చేశారు. మొత్తం ఏడు వేలు చిల్లర ఓట్లు పోలైతే మిగిలిన ఓట్లన్నీ టీడీపీకి, ఒక వంద ఓట్లన్నో మిగిలిన ఇండిపెండెంట్లకి వాళ్ళకే వచ్చినాయి. అయితే ఈ తరహా రాజకీయాల్లో ఇలాగే కంటిన్యూ అయితే Jagan వైఫల్యం కొట్ట కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అనేది, ఆయన బయటికి రాకపోగా బాధ్యతలు ఎవరికో అప్పచెప్పేసి సైలెంట్గా ఉండడం అనేది ఇది కరెక్ట్ కాదు అనే టాక్ అయితే వినిపిస్తుంది. ఓకే, ఆయన లైట్ తీసుకున్నారా, సీరియస్గా తీసుకున్నారంటే లైట్ అయితే ఏం తీసుకోరు, సీరియస్గానే తీసుకుంటారు. కాకపోతే అక్కడ జరిగిన అరాచకం ఇదంతా, దానివల్ల మేము గెలవలేకపోయామనేది. కాకపోతే వాళ్ళు ఏం చేస్తారు భవిష్యత్ భవిష్యత్తులో ఇలాంటి రాజకీయ నిర్ణయాలే ఉంటే ఇక మిగిలిన ఎన్నికల్లో గెలవడం సాధ్యమా లేదా ఇప్పటికైనా తెలుసుకోవాలి. అలాగే తెలుసుకొని ప్రవర్తించాలి. కొన్ని నిర్ణయాలు, కీలక నిర్ణయాలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది ఇక్కడ కీలకమైన చర్చ.